Welcome to PM7 Life. మన నిత్య జీవితంలో మనం సాధారణంగా పడుకున్న తర్వాత మనకి తెలియకుండా అనేక రకాల కలల్ని మనం ఆస్వాదిస్తూ ఉంటాం. అంటే కొన్ని భయపెట్టే కలలు రావచ్చు, కొన్ని సంతోషాన్ని కలిగించే కలలు రావచ్చు, కొన్ని కొత్త ప్రదేశాలకు వెళ్ళిన కలలు రావచ్చు. ఇలా కలలు రకరకాలు. అసలు ఈ కలలు ఎందుకు వస్తాయి? వాటిలో కొన్ని గుర్తుండవు మనకి. ఎందుకు గుర్తుండవు? అలాగే కొన్ని అలా అలా గుర్తుండిపోతాయి. నాకు ఈ కల వచ్చింది అని మనం ఒక సంవత్సరం తర్వాత కూడా చెప్తాం. సో ఇలాంటి వాటన్నిటికీ అసలు కారణం ఏంటి? ఎందుకని మనిషికి ఇలాంటి కలలు వస్తుంటాయి నిద్రపోయే సమయంలో? ఈ విషయాల మీద ప్రముఖ nutrition and psychologist doctor Raja ఈ విషయాల మీద మీకు మరింత సమాచారాన్ని అందిస్తారు. నమస్కారం అండి రాజా గారు.
నమస్తే.
రాజా గారు, మనుషులకి కలలు ఎందుకు వస్తాయి?
కళ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి కళకి అంటే అబ్రివేషన్ అంటారు చూడండి. అదేంటంటే మనిషి కాన్షియస్ సమయంలో ఆలోచించేటటువంటి ఆలోచనలన్నీ నిద్రపోయినప్పుడు అన్కాన్షియస్ స్టేజ్కి వెళ్ళిపోయినప్పుడు ఈ రెండిటికి కనెక్ట్ అయిపోయి అన్కాన్షియస్ సమయంలో వచ్చేటటువంటి విజనే డ్రీమ్ అంటారు.
డ్రీమ్. ఓకే.
ఇది కళ.
Okay.
అంటే కాన్షియస్ నుండి అన్కాన్షియస్కి ట్రాన్స్ఫర్ అవుతాయి మన ఆలోచనలు. అప్పుడు మనకు వచ్చే విజన్స్ కళలు అంటారు. ఈ కళలు రావాలి అని అంటే సఫిషియంట్ నిద్ర అవసరం. సఫిషియంట్ నిద్ర లేని వాళ్ళు కళలు రావు. ఈ నిద్ర పోవటం అనేది చాలా ముఖ్యమైన అంశం. అది ఒక్కొక్కళ్ళు చిన్నపిల్లలు 18 గంటలు నిద్రపోతారు, ఇంకొంచెం పెరిగిన తర్వాత 14 గంటలు నిద్రపోతారు, తర్వాత 10 గంటలు నిద్రపోతారు, తర్వాత 8 గంటలు 7 గంటలు నిద్రపోతారు. 7 నుండి 8 గంటల నిద్ర అనేది ప్రతి మానవుడికి కంపల్సరీ అవసరం.
ఆరోగ్యకరం.
ఆరోగ్యకరం తర్వాత కానీ అవసరం. ఈ నిద్ర ఎప్పుడైతే ఇంత సమయం మనం నిద్ర రాదో మనకి ఇక డిసీజెస్ మొదలవుతాయి.
ఓకే.
ఈ నిద్ర రావటానికి మనకి ముఖ్యంగా అంటే మన నిద్ర వ్యవస్థని, మేల్కొనే వ్యవస్థని అన్నిటినీ రెగ్యులేట్ చేసేటటువంటిది పినియల్ గ్లాండ్ అని ఒకటి ఉంటుంది బ్రెయిన్లో. పినియల్ గ్లాండ్ అంటే ఇటు నుండి తీసుకుంటే ఇక్కడ ఈ రెండు చెవులు తీసుకుని ఈ సెంటర్లో కలిసే దగ్గర అంటే ఇక్కడ ఉంటుంది బ్రెయిన్కి, ఈ ప్రాంతంలో ఉంటుంది అన్నమాట పినియల్ గ్లాండ్.
ఓకే. ఓకే.
ఇది చూస్తే చాలా చిన్న సైజు, 0.8 సెంటీమీటర్స్ విడ్త్ అంటే సైజు ఉంటుంది, 0.1 గ్రాము వెయిట్ ఉంటుంది.
ఓకే.
కానీ ఇది చాలా పవర్ఫుల్ గ్లాండ్. దీన్నే చాలామంది ఏమంటారంటే థర్డ్ I అంటారు.
ఓకే.
లేదు కొంతమంది ఏమంటారంటే అజనా చక్ర అంటారు దీన్ని. కొంతమంది ఏమంటారంటే ఎన్లైట్మెంట్ అంటారు బౌద్ధులు వీళ్ళంతా కూడా.
అవును.
అంటే ఇది సైంటిఫిక్గా నేను సైంటిఫిక్గా ప్రాధాన్యత ఇస్తాను.
మొదట ఈ నిద్ర వచ్చేటప్పుడు మనిషికి ఎలాంటి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి? ఈ సర్కాడియం రిథమ్ అంటారు దీన్ని. అది సర్కాడియం రిథంలో మనిషి బ్రెయిన్ సెల్స్ మళ్ళీ జనరేట్ అవ్వటము, న్యూరో ట్రాన్స్మిటర్స్ వెళ్ళటము, నెక్స్ట్ సెల్స్ డ్యామేజ్ మళ్ళీ రికవరీ, ఇవన్నీ జరిగేది ఈ టైంలో. అందుకే బాగా నిద్రపోయిన తర్వాత మీ ముఖం గ్లో ఉంటుంది, ఫ్రెష్గా ఉంటారు,
ఫ్రెష్గా ఉంటారు మనుషులు, ఎనర్జెటిక్గా,
లేదనుకోండి డ్రౌజీగా ఉంటారు, మైల్డ్గా.
మైల్డ్గా ఆవులిస్తూ.
అవును, వీటికి కారణం నిద్రేనన్నమాట. సో ఈ పినియల్ గ్లాండ్ అనేది చెప్పాను కదా, ఇది మెలటోనిన్ అనే దాన్ని రిలీజ్ చేస్తుంది. ఈ మెలటోనిన్ అనేది చాలా ప్రాధాన్యత కలిగినటువంటిది. ఈ మెలటోనిన్ ఏం చేస్తుంది అని అంటే మన నిద్రా వ్యవస్థని సైకిల్స్గా మారుస్తుంది.
ఓకే.
మనిషి సహజమైన నువ్వు హెల్తీ నిద్ర అంటే 7 అవర్స్, మినిమం 7 అవర్స్ నిద్రపోయావు అని అంటే నీ నిద్రా వ్యవస్థలో 5 భాగాలు ఉంటాయి, 5 పార్ట్స్. మొదటి నిద్ర వ్యవస్థ అంటే ఈ 5 పార్ట్స్లో NREM అని ఉంటుంది, REM అని ఉంటుంది. NREM అనేదేమో 3 భాగాలు, 2 భాగాలేమో REM ఉంటుంది. ఇక్కడ మనకి తెలియకుండా మనకి శరీరం ఎలా రీజనరేట్, అదంతటా అదే మనకి శక్తిని తయారు చేసుకోవటము, ఆ సెల్స్ని రికవర్ చేసుకోవటము, బ్రెయిన్ సెల్స్ని రికవర్ చేసుకోవటం, మళ్ళీ బ్రెయిన్ మళ్ళీ ఫ్రెష్గా తయారవటం, ఇదంతా జరిగేది ఈ 5 స్టేజ్ల్లో జరుగుతుంది. మొదటి స్టేజ్కి వచ్చేసరికి 5 మినిట్స్ ఉంటుంది. మనం కళ్ళు మూసుకున్నప్పుడు చీకటి వస్తుంది కళ్ళకి. చీకటి వచ్చినప్పుడు హైపోథాలమస్ అని ఒక గ్లాండ్ ఉంటుంది. ఇది కూడా ఈ పినియల్ గ్లాండ్కి దగ్గరలో ఉంటుంది. ఇది డైమండ్ షేప్లో ఉంటుంది. ఇదేం చేస్తుంది అని అంటే రెటీనా ద్వారా, మన కంటిని చూసే రెటీనా ద్వారా మనం వెలుతురు చూస్తున్నప్పుడు వెలుతురు పడుతుంది అని హైపోథాలమస్ ఈ పినియల్ గ్లాండ్కి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. చీకటి పడితేనేమో ఇది చీకటి పడింది అనేసి దానికి మెసేజ్ ఇస్తుంది. ఈ చీకటి పడినప్పుడే ఎక్కువగా మెలటోనిన్ రిలీజ్ అవుతుంది ఈ హైపోథాలమస్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి. ఇప్పుడు మనం కళ్ళు మూసినప్పుడు 5 మినిట్స్ మనకి లైట్గా నిద్ర పట్టినట్టు అనిపిస్తుంది. ఇది ప్రైమరీ స్టేజ్ నిద్ర. ఈ నిద్రలో మన శరీరము, మైండ్ అంతా కూడా యథావిధిగా ఉంటుంది. ఎవరన్నా వచ్చే వరకు అట్లా టచ్ చేసినా కూడా మేల్కొంటాం, లేదా చిన్న చప్పుడైనా మేల్కొంటాం ఈ సమయంలో. ఈ నిద్ర అయిపోయిన తర్వాత సెకండ్ స్టేజ్ నిద్రకి వెళ్తాం. ఇది వచ్చేసి 45% నిద్ర టైంలో 45% ఉంటుంది ఈ సెకండ్ స్టేజ్. ఈ సెకండ్ స్టేజ్లో ఏం జరుగుతుంది అని అంటే మనకి కొంచెం రిలాక్స్ అవటం మొదలు అవుతుంది, బాడీ మొత్తం రిలాక్స్ అవటం ఇలాంటివన్నీ జరుగుతుంది. ఇక థర్డ్ స్టేజ్కి వెళ్ళిపోయినప్పుడు కంప్లీట్గా రిలాక్స్ అయిపోతాం.
Body, mind, soul everything complete relax అవుతుంది. ఈ సమయంలో ఏమవుతుందంటే ఆర్ఈఎం అనేది స్టార్ట్ అవుతుంది. ఆర్ఈఎం అంటే ర్యాపిడ్ ఐ మూమెంట్ అంటారు. ఈ కళ్ళు కన్ను మూసే ఉంటుంది, లోపల గుడ్లు తిరుగుతూ ఉంటాయి, దాన్ని ర్యాపిడ్ ఐ మూమెంట్ అంటారు. ఈ ర్యాపిడ్ ఐ మూమెంట్లో ఫస్ట్ ర్యాపిడ్ ఐ మూమెంట్ 10 నిమిషాలు ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ ర్యాపిడ్ ఐ మూమెంట్లోనే కలలు వస్తాయి. Second rapid eye movement 1 hour పైన ఉంటుంది. అప్పుడు డీప్గా నిద్రపోతాం. అంటే ఇది ఈ సమయం అప్రాక్సిమేట్లీ తెల్లవారుజాము 3 గంటలు అనుకోండి. ర్యాపిడ్ ఐ మూమెంట్ వచ్చేది తెల్లవారుజాము 3 గంటల టైంలో వస్తుంది.
తెల్లవారుజామున 3 గంటలకి.
ఇప్పుడు ఏం జరుగుతుందంటే మన బాడీ అంటే మొత్తం ప్యారలైజ్ అయిపోద్ది. కాళ్ళు చేతులు ప్యారలైజ్, అంటే ఇంకా పని చేయ అంత సత్తుపడినట్లుగా ఉండిపోతాయి. కానీ బ్రెయిన్ మేల్కొన్న సమయం కంటే షార్ప్గా పనిచేస్తూ ఉంటుంది. హార్ట్ బీట్ మేల్కొన్న సమయం కంటే ఎక్కువగా కొట్టుకుంటుంది. బ్లడ్ ప్రెషర్ బాగా ఎక్కువగా చూపిస్తుంది. ఈ సమయంలోనే హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళకి తెలియకుండా నిద్రలోనే హార్ట్ అటాక్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకు ఇలా కొట్టుకుంటుంది అంటే ఇవన్నిటిని రికవర్ చేస్తుంది అనమాట. మన బాడీని, టిష్యూస్ని, వీటన్నిటిని రికవర్ చేస్తుంది. అది ఆ సమయంలో మనకి మంచి డీప్ నిద్ర అంటారు. ఆ సమయంలో కలలు వస్తాయి.
ఓకే.
ఈ కలలు వచ్చేటప్పుడు ఏం చేస్తుందంటే ఈ మెలటోనిన్ ఇది ఈ బ్రెయిన్ ఏం చేస్తుందంటే కొన్ని ఎరైజ్ చేస్తుంది, తుడిచేస్తుంది, కొన్నిటినేమో స్టోర్ చేసి పక్కన పెడుతుంది. ఈ స్టోర్ చేసిన కలలే మనకు మార్నింగ్ గుర్తుంటాయి.
ఓకే.
ఒకవేళ అది స్టోర్ చేయకుండా ఎరైజ్ చేసింది అనుకోండి, మార్నింగ్ కలలు గుర్తుండవు.
గుర్తుండవు. ఓకే.
ఇది కలలు రావడానికి నిద్రకి ఇంత సంబంధం ఉందన్నమాట.
ఓకే.
అది
అయితే ఈ ఎరేజ్ చేసేది, ఎరేజ్ చేయకుండా స్టోర్ చేసేదానికి అంటే ఎలాంటి కలలు ఎరేజ్ అవుతాయి?
దీన్ని ఓకే ఓకే ఏదైతే నువ్వు డీప్ థింకింగ్ చేసినటువంటి వాటికి రిలేటెడ్ అయినటువంటి వాటికి అవేమో స్టోర్ అవుతాయి.
ఎలాంటివి స్టోర్ అవుతాయి?
ఫర్ ఎగ్జాంపుల్ దీనిపైన మేము దాదాపు 2.5 years నుండి రీసెర్చ్ చేస్తున్నాము. దీనికి కొంత ఆక్సిటోసిన్ అనేటటువంటిది కూడా, ఏది ఈ హైపోథాలమస్ నుండి రిలీజ్ అయ్యే ఆక్సిటోసిన్ కూడా కొంత కారణం. ఈ కలలు అనేవి కొన్ని సందర్భాల్లో అంటే మనం చెప్పాం కదా, పగలు మనం ఆలోచించే బిజినెస్ గురించి ఆలోచిస్తాం, రకరకాల ఆలోచనలు, పిల్లల గురించి, తల్లిదండ్రుల గురించి రకరకాల ఆలోచిస్తాం. వీటన్నిటికీ సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్ళిపోయిన తర్వాత వీటిల్లో ఏ అయితే స్ట్రాంగ్గా ఉంటాయో అవి అక్కడ కనెక్ట్ అవుతాయి. కనెక్ట్ అయిపోయిన తర్వాత కలల రూపం ఒక విజన్ వస్తుంది. ఇది ప్రికాషన్ అనటానికి సైంటిఫిక్గా అయితే అనలేము, ఇంకా రీసెర్చ్లు చేయాలి దీనిపైన. అలా కాకుండా కొన్ని సిమ్టమ్స్ అని కూడా అనుకోవచ్చు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఈ ఎగ్జాంపుల్ అతను మీకు కూడా తెలుసు. అతను ఒక రోజు, అంటే పేర్లు చెప్పడం బాగుండదు, ఒకరోజు అతను నాకు
అంటే అతని ప్రొఫెషన్ ఆ!
అయితే అతను మామూలుగా కలుస్తూ ఉంటాడు.
హ్మ్.
ఒకరోజు నేను చెప్పాను, బాబు నువ్వు పోలీస్ స్టేషన్లో ఉండట్టు కల వచ్చింది నాకు, కొంచెం జాగ్రత్తగా ఉండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను స్టేషన్ పక్కన నిలబడి నీకోసం ఎవరికో ఫోన్లు చేస్తున్నాను, నాతో పాటు ఇంకో ఫ్రెండ్, నీకు తెలిసిన ఫ్రెండ్, ఇద్దరం కలిసి మేమిద్దరం వచ్చి నీకోసం వచ్చాము, ఇట్లా వచ్చింది, కొంచెం ఆలోచించు అని చెప్తే, ఊరుకోండి సార్, నాకెందుకు అలాంటివి జరుగుతాయి, నేను ఆల్రెడీ మంచి యాక్సెస్ ఉన్న వ్యక్తిని, అది ఇది అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ అంటే ఇది కోఇన్సిడెంటా ఏమిటి అనే దాని మీదనే మేము స్టడీ చేస్తున్నాం, రీసెర్చ్ చేస్తున్నాం.
హ్మ్.
అయితే 2 days తర్వాత ఏం జరిగిందంటే, ఇతను బైక్ వాళ్ళ అసిస్టెంట్ తీసుకొని డిమార్ట్ దగ్గరికి వెళ్ళాడు సరుకులు తీసుకురావటానికి.
హ్మ్. హుహు.
దేనికి బైక్ బయట పార్క్ చేసి లోపలికి వెళ్ళేసి బయటకు వచ్చేసరికి పోలీసు వాళ్ళు, ట్రాఫిక్ పోలీసులు ఉంటారు కదా, ఆ బండిని ఎత్తుకుపోయారు.
హుహు.
ఎత్తుకుపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తుంది? ట్రాఫిక్ పోలీస్ స్టేషన్కి వెళ్తుంది. ఆ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తే, అవును మీ చలానాస్ ఉండి కట్టండి అన్నారు.
హుహు.
సరే సార్ చలానాస్ కడతాను అని అంటే మీరేం చేస్తారు అని అంటే ఇతను ప్రొఫెషన్ చెప్పాడు. మీరు ఒకసారి స్టేషన్కి రమ్మన్నాడు.
హ్మ్.
ఇక్కడ జరిగింది ఎవరు, తీసుకుపోయింది ఎవరు? అసిస్టెంట్.
హ్మ్.
ఇతను స్టేషన్కి రమ్మన్నారు.
హుహు.
స్టేషన్కి వచ్చిన తర్వాత పొరపాటున ఇతను బండి పైన ఒక స్టిక్కర్ ఉంది.
హుహు.
ఆ స్టిక్కర్ ఎప్పుడో ఇతను ఏమంటారు కాంట్రాక్ట్ వర్క్ అంటే కాంట్రాక్ట్ వాళ్ళని తీసుకుంటారు కదా, ఆ తీసుకునేటప్పుడు ఆ స్టిక్కర్ వేసుకున్నాడు.
హ్మ్.
అది ఇంతవరకు తీల.
హుహు. హుహు.
మరి నీ ప్రొఫెషన్ ఏంది, ఈ స్టిక్కర్ ఏంది అనేసి ఇక్కడ కూర్చోబెట్టారు ఆయన పోలీస్ స్టేషన్.
హుహు. హ్మ్. హ్మ్.
అంటే ఎలా లింక్ అవుతా వెళ్ళిపోయిందో చూడండి ఆ సంఘటన.
అవును. అవును. అవును.
కూర్చోబెట్టిన తర్వాత ఫోన్ చేస్తే మేము వెళ్ళిపోయేసి కొంచెం చెప్పేసి అంతా అయిపోయింది, క్లియర్ అయిపోయింది పెద్ద.
హ్మ్. హ్మ్.
అంటే ఆ సంఘటన నాకు కూడా సర్ప్రైజ్ అనిపించింది. నాకు అతని గురించి రావటం
అంటే 2 డేస్ ముందు మీకు కలగా రావటం, 2 డేస్ తర్వాత అది రియల్‌గా జరగడం.
ఏంటి,
ఆ!
అది రియల్గా జరగటానికి కూడా చూడండి, అసిస్టెంట్ పోవటం ఏంటి, అసిస్టెంట్ తర్వాత ఈయన్ని పిలవటం ఏంటి, ఆ స్టిక్కర్ ఉండటం ఏంటి, ఈయన్ని కూర్చోబెట్టేటి.
హ్మ్. హ్మ్. అవును.
These are coincidence అనుకోవచ్చు.
అంటే ఆ స్టిక్కర్ ప్రెస్సో, పోలీసో ఉండాలి.
అవును అవును.
ఆ! ఓకే.
అయితే ఇలా అనుకోవచ్చు, కానీ దీనిపైన మేము స్టడీ చేస్తున్నాం అసలు ఈ కళ గురించి.
హ్మ్.
ఇట్లా కాదు, ఇలాంటివి 2-3 ఇన్సిడెంట్లు మీకు చెప్పగలను నేను.
హ్మ్. ఓకే.
ఇదో
సో, కలలు ఇలా ఇలా వస్తుంటాయి. అంటే తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల మధ్య డీప్ స్లీప్‌లో ఉన్నప్పుడు ఆ టైంలోనే కలలు రావడానికి అవకాశం ఉంది.
అవును అవును,
అవి కొన్ని అంటే మిత్‌తో ఉన్న కలలు కావచ్చు, కొన్ని రియల్ ఇన్సిడెంట్ కలిసిన కలలు కావచ్చు, లేదా పూర్వకాలంలో ఎప్పుడో చిన్నతనంలో తాతలు వాళ్ళు వీళ్ళు కలల్లోకొచ్చి మాట్లాడుతున్నారు అని అనుకోవటం, ఇలా మనం చాలా వింటుంటాం.
ఎస్, అవును అవును
సో, వీటన్నిటికీ రీజన్ ఇదన్నమాట.
అవును. రీజన్ 100% మన ఆలోచనలే రీజన్.
హ్మ్.
ఎందుకంటే నేను బెంగళూరులో ఒక అతను అమెరికాలో ఎకనామిక్స్ అంటే పీజీ ఎకనామిక్స్ చదువుతున్నాడు. ఆ బెంగళూరు అతనిది, యంగ్స్టర్, 23 సంవత్సరాలు.
హ్మ్. హ్మ్.
అతన్ని కూడా మేము స్టడీ చేసాం. అతను ఏంటంటే రెగ్యులర్గా టెంపుల్స్ వస్తాయి అతని కల్లో.
హుహు.
చూసిన టెంపుల్స్ వస్తాయి, చూడని టెంపుల్స్ కూడా వస్తాయి.
ఓ.
చూడని టెంపుల్స్ వస్తే అతను ఒక వారం 10 రోజులు వెళ్ళి చూసి వస్తాడు.
హ్మ్. హుహు. ఓకే.
అయితే మీరు సర్ప్రైజ్ ఏంటంటే, నేను అతని మెంటాలిటీలో గమనించినటువంటిది ఏంటంటే, కొంతమంది నెలలు నిండకుండా పుడతారు.
హ్మ్.
అతను కూడా అలాంటి వ్యక్తి, ప్రీమెచ్యూర్డ్ బేబీస్.
ప్రీమెచ్యూర్ బేబీస్ అంటారు. ఆ!
వాళ్ళల్లో కొన్ని అబ్నార్మల్ హార్మోన్స్ రిలీజ్ అవుతుంది అనేది మేము ఫైండ్ అవుట్ చేసాం.
హుహు.
యాక్చువల్గా అతను అమెరికాలో చదువుతాడు, ఇంగ్లీషు వండర్ఫుల్గా మాట్లాడతాడు, అదేవిధంగా సాంస్క్రిట్ కూడా మాట్లాడతాడు.
ఓ.
ఈ రోజుల్లో సాంస్క్రిట్ మాట్లాడతాం అంటే చూడండి,
చాలా గగనం అది. ఆ!
అతనికి ఓన్లీ అవే కలలు వస్తాయంట.
హుహు. టెంపుల్స్ కలలే వస్తాయి.
Temple only temples.
హ్మ్. Okay.
Next day visit చేసి వచ్చిన తర్వాత రిలాక్స్ అవుతాడు.
హుహు.
అతను కూడా మాకు ఒక సబ్జెక్ట్ అయ్యాడు.
ఓకే.
మేము అతని మీద కూడా స్టడీ చేస్తున్నాం.
ఓకే.
ఇంకా ఫర్దర్గా ఇంకా టైం పట్టచ్చు దీనికి, ఎందుకంటే ఇది నిజంగా మిత్ లేదా రియల్, what is ఈ రెండింటి మధ్య సంబంధం ఏంటి అనే దాని మీద మేము ఎక్కువగా చూస్తున్నాం.
ఓకే. హ్మ్. ఓకే సార్, మీ రీసెర్చ్ మరింత ముందుకెళ్ళాలని, అసలు ఈ కలల వెనుకున్న సీక్రసీ ఛేదించాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Thank you sir.